78వ సర్గము. శత్రుఘ్నుడు మంథరను శిక్షించుట. దశరథ మహారాజునకు అపరక్రియలు ఆచరించిన పిమ్మట భరతుడు ఆ దుఃఖము నుండి తేరుకొనలేకయుండెను. అప్పుడతడు శ్రీరాముని యొద్దకు వెళ్ళుటకు ఉద్యుక్తుడాయెను. అట్టి స్థితిలో లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు అతనితో ఇట్లు నుడివెను: అన్నా, సకల ప్రాణుల ఆపదలను తొలగించి వారిని కాపాడగల సమర్థుడు శ్రీరాముడు. ఇక అతడు మనలను ఆదుకును విషయము చెప్పనేలా? అట్టి మహాసత్వ సంపన్నుడైన శ్రీరాముని ఒక అబల అడవులకు పంపెనే. నిజముగా ఇది మిగుల దుఃఖకరము. బలశాలియు పరాక్రమ సంపన్నుడును అగు లక్ష్మణునియంతటి వాడు ఎదుటనేయుండియు తండ్రిని ఎదిరించియేనను శ్రీరామునకు తటస్థించిన ఈ సంకటస్థితిని ఎందులకు తొలగింపలేదు? ఇదియును ఆశ్చర్యమును కలిగించుచున్నది. మహారాజు ఒక స్త్రీకి వశుడై తప్పుదారిని పట్టుచున్నప్పుడు లక్ష్మణుడు ముందుగానే న్యాయాన్యాయములను గమనించి ఆతని ఆటను కట్టింపవలసియుండెనుగదా. లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు రోషముతో ఇట్లు పలుకుచుండగా ఇంతలో ఒంటినిండా సొమ్ములు పెట్టుకునియున్న గూనిమంథర అచటికి వచ్చి తూర్పు వాకిట నిలబడి యుండెను. ఆమె మేలైన మంచి గంధములను పూసికొనియుండెను. రాణులు మాత్రమే ధరింపదగిన అమూల్య వస్త్రములను కైకేయి బహూకరింపగా ఆమె ధరించియుండెను. రత్నములు పొదిగిన బంగారు ఆభరణములను అన్ని అవయవములయందును పెట్టుకుని యుండెను. నడుమునకు చిత్రవిచిత్రములైన వడ్డాణములను ఇంకను వివిధములైన స్వర్ణాభరణములను ధరించియున్న ఆ కుబ్జ త్రాడుతో చుట్టబడిన ఆడు కోతివలె ఒప్పుచుండెను. అంతట ద్వారపాలకులు మిగుల పాపాత్మురాలును కఠినాత్మురాలును అయిన ఆ మంథరను జూచి ఆమెను తీసుకుని వచ్చి శత్రుఘ్నునకు ఇట్లు నివేదించిరి: అయ్యా, ఈమె కారణముగనే శ్రీరాముడు వనములకు వెళ్ళెను. మీ తండ్రి దశరథ మహారాజు దేహమును చాలించెను.
ఇట్టి పాపాత్మురాలును క్రూరురాలును అయిన ఈ గూనిమంథరను మీ ఇష్టము వచ్చినట్లు చేయుడు, మీ ఇష్టప్రకారము శిక్షింపుడు.
నియమ జీవనుడును మిగుల దుఃఖితుడును అయ్యున్న శత్రుఘ్నుడు ఆ ద్వారపాలకుల మాటలను వినిన పిమ్మట అచటనున్న అంతఃపురవాసులను అందరినీ ఉద్దేశించి ఇట్లు నుడివెను: ఈమె మా తండ్రిగారికిని అట్లే మా సోదరులందరికిని తీరని దుఃఖమును తెచ్చిపెట్టినది. కనుక ఈ దుర్మార్గురాలు తన దుష్కర్మలకు తగిన ఫలమును అనుభవించి తీరవలసినదే. శత్రుఘ్నుడిట్లు పలికి తోడిదాసీజనులతో గూడియున్న ఆ కుబ్జను గట్టిగా పట్టుకొనెను. అప్పుడు ఆదాసి భయముతో బిగ్గరగా గోలపెట్టెను. దాని అరుపులకు ఆ భవనమంతయును ప్రతిధ్వనించెను. అప్పుడు ఆ కుబ్జ యొక్క తోడిదాసీజనులందరునూ భయాందోళనలకు లోనైరి. పిమ్మట వారు క్రుద్ధుడైయున్న శత్రుఘ్నుని జూచి ఎటువారటు పారిపోయిరి. పిదప ఆ సఖీజనులందరునూ ఒకచోట చేరి ఇతడు మంథరను పట్టుకునిన తీరు చూడగా ఆమెనేగాదు మనలో ఎవ్వరినీ ప్రాణములతో వదిలిపెట్టునట్లు లేడు అని తమలో తాము అనుకునిరి. ఇప్పుడు మనము వెంటనే కౌసల్యాదేవి కడకు వెళ్ళి ఆమెను శరణుగోరుదము. ఆమె మిగుల కనికరముగల గొప్ప ఇల్లాలు, మృదుమధుర భాషిణి, ధర్మజ్ఞురాలుగా పేరు ప్రతిష్టలుగాంచినది. వాస్తవముగా ఇప్పుడు మనయందరికిని ఆమెయే దిక్కు. శత్రువులను రూపమాపువాడైన ఆ శత్రుఘ్నుడు రోషముతో కన్నులెర్రజేసినవాడై ఏడ్చుచు మొత్తుకొనుచున్న ఆ గూనిదానిని నేలపై ఈడ్చుకొనుచు వచ్చెను. అతడు ఆ గూని మంథరను అట్లు లాగికొనివచ్చుచుండగా ఆమె ధరించి యున్న చిత్ర విచిత్రములగు ఆభరణములు అన్నియును నేలపై చెల్లాచెదరుగా పడిపోయెను. అంతటను చెల్లాచెదరై పడియున్న ఆభరణములతో విలసిల్లుచున్న ఆ రాజభవనము శరత్కాలమునందు మిలమిలలాడుచుండెడి నక్షత్రములతో విరాజిల్లుచున్న ఆకాశమువలె శోభిల్లుచుండెను. మిగుల బలశాలియు నరశ్రేష్ఠుడును అయిన శత్రుఘ్నుడు మిక్కిలి రోషముతో మంథరను వేగముగా ఈడ్చుకుని పోవుచుండగా ఆమెను విడిపించుటకై కైకేయి అచటికి వచ్చెను. అప్పుడతడు ఆమెను ధిక్కరించుచు కఠోరవచనములను పల్కెను. శత్రుఘ్నుడు క్రోధావేశముతో తీవ్రముగా పలికిన కఠిన వచనములను భరింపలేక కైకేయి కడు దుఃఖితయ్యెను. అంతేగాక ఇంకను అతడు తనను ఏమి చేయునోయని తలంచి ఆమె మిగుల భయకంపితయై తన కుమారుడగు భరతుని శరణుజొచ్చెను. అంతట భరతుడు తనను శరణుజొచ్చిన ఆ కైకేయినిగాంచి క్రుద్ధుడైయున్న శత్రుఘ్నునితో ఈమెను క్షమింపుము, ఎవ్వరును స్త్రీలను చంపుట తగదు అని నుడివెను. కైకేయి కడుదుష్టురాలు, ఎంతయు పాపాత్మురాలు కనుక ఆమెను నేనే చంపవలసియుండెను. కాని ధర్మాత్ముడైన శ్రీరాముడు ఇతడు మాతృహంతకుడు అని నన్ను నిందించునను భయముతో నేను అట్లు చేయలేదు. ఈ కుబ్జనైనను మనము చంపినచో ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ వార్తను విని నీతోగాని నాతోగాని మాట్లాడుట మానివేయును. ఇది తథ్యము సుమా. భరతుని హితవచనములను వినిన పిమ్మట లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుని రోషము చల్లారెను. పిదప అతడు మంథరను విడిచిపెట్టెను. అప్పుడు ఆ మంథర కైకేయి పాదములపై బడెను. పిదప ఆమె మిగుల దుఃఖార్తయై నిట్టూర్చుచు దీనముగా విలపించెను. శత్రుఘ్నుని చేతిలో దెబ్బతినిన కుబ్జ నిశ్చేష్టురాలాయెను. అప్పుడు భరతుని తల్లియైన కైకేయి ఆమెను జూచి తిన్నతిన్నగా ఓదార్చుచూ ఆమెను స్పృహలోనికి దీసుకుని వచ్చెను. అంతటా ఆ గూనిది వలలో చిక్కుకునిన ఆడు క్రౌంచపక్షివలే ఆర్తురాలై భయముతో ఆమె వైపు చూడసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 78వ సర్గము సమాప్తము.